Hi, hello, welcome back to my channel KPR Kreations. ఈ వీడియోలో మనం హెయిర్ ఫాల్ తగ్గించటానికి ఒక జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ప్రజెంట్ జనరేషన్లో ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం హెయిర్ ఫాల్ అనేది. బట్ మనకున్న బిజీ షెడ్యూల్లో haircaring అనేది తీసుకోలేకపోతున్నాము. అవుట్ సైడ్గా ఎంత తీసుకున్నా కూడా ఇన్సైడ్గా కేరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనకు హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఈ జ్యూస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కాజు, బాదాం, walnuts, pumpkin seeds, sunflower seeds and chia seeds. కాజులో అయితే healthy fats, magnesium, vitamin E అనేవి ఉంటాయి. అండ్ మెమొరీ పవర్ని కూడా బాగా పెంచుతుంది. అండ్ హెల్త్ ఇష్యూస్ని కానీ షుగర్ లెవెల్స్ని కానీ కంట్రోల్ చేస్తుంది. అండ్ హై ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో. అండ్ బాదంలో అయితే ప్రోటీన్స్ కానీ magnesium, copper, manganese and omega 3, 6 fatty amlas ఉంటాయి. ఈ బాదం వల్ల మనం ఎక్కువ కాలం యంగ్గా ఉండడమే కాకుండా హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. అండ్ వాల్నట్స్ కూడా హెల్త్ ఇష్యూస్ అనేవి రావు మనకి వాల్నట్స్ వల్ల. ఇది కూడా మనకి హెయిర్ ఫాల్ తగ్గించటానికి కానీ నెయిల్స్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. వెయిట్ లాస్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. దీనిలో కూడా vitamins, calories, fibre, omega 3, iron, selenium, calcium, zinc ఇలా ఉంటాయి. Pumpkin seeds and sunflower seeds కూడా చాలా మంచివి హెల్త్కి. అండ్ చియా సీడ్స్ అయితే మనందరికీ తెలిసిందే, వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది అండ్ హెయిర్ ఫాల్కి కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఇలా వీటన్నింటిని మనం ఒక బౌల్లో వేసేసుకొని వాటిని బాగా వాష్ చేసేసుకోవాలి. అన్ని వాష్ చేసుకున్న తర్వాత అందులో చియా సీడ్స్ వేసి అవి మొత్తం మునిగేంత వరకు వాటర్ వేయాలి. వాటర్ అంతా వేసేసిన తర్వాత దానిపైన మనం ఒక మూత పెట్టేసుకొని నైట్ అంతా దాన్ని నాననివ్వాలి. సో నైట్ వరకు మనకు అవి మొత్తం నానిపోతాయండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ వాటిని ఓపెన్ చేసేస్తే చూడండి మొత్తం అన్నీ నానిపోయాయి, మొత్తం పర్ఫెక్ట్గా నానిపోయాయండి. సో వాటర్ అంతా జ్యూసీగా ఉంది. సో వాటర్ వంపేసి మనం మిక్సీ పట్టుకోవద్దు. నానిన మొత్తం అన్ని డ్రై ఫ్రూట్స్ని మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సో స్వీట్నెస్ కోసం కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. సో బనానా ఉంటే బనానా కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే ఇందులో కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను. మొత్తం మిక్సీ జార్లోకి తీసేసుకొని స్వీట్నెస్ కోసం కొంచెం బెల్లం అలాగే కొన్ని పాలు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. సో healthy జ్యూస్ అనేది రెడీ అండి. సో ఇది హెల్త్కి చాలా మంచిది. హెయిర్ ఫాల్ అనే కాదు, మనకు వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే ఈజీగా 1 డే 2 డేస్లో ఏది రిజల్ట్ చూపించదండి. ఒక 1 మంత్ ట్రై చేసి చూడండి, అప్పుడు మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఫేస్ అనేది నీట్గా గ్లోగా ఉంటుంది అండ్ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది అండ్ మనకు బాడీ కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. సో నేను దీనైతే ట్రై చేసి చెప్తున్నాను, డైరెక్ట్గా ఏదో video కోసం చెప్పట్లేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో అంతే, ఈ video నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.